అంటే అది కవితా సంపుట, కవితల కథా సంపుట లేదా కథా సంకలనమా అనేటువంటిది మనము గుర్తుంచుకోవాల్సి ఉంది. పొట్లపల్లి రామారావు వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల గ్రామంలో జన్మించాడు. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు మొదలైన కవితా సంపుటాలు. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు అనేటివి ఈయన యొక్క కవితా సంప సంపుటాలు. మహత్కాంక్ష, జీవితం అనేటువంటిది ఖండికలు. పగ అంటే మున్నగు రచనలు చేశాడు. జైలు అనేటువంటి కథల సంపుటి బాగా ప్రసిద్ధి చెందింది. జైలు అనేటువంటిది ఈయన యొక్క కథల సంపుటి. ఇవన్నీ రచనలు ఆయనే ఇస్తాడండి. ఆయనే ఇచ్చి దీంట్లో కథల సంపుటి కానీ కవితల సంపుటి కానీ అడుగుతాడు. ఈయన రచన వాడుక భాషలో సరళమైన శబ్దాలతో సుందరమైన శైలిలో జ జరిగింది. ఈయన యొక్క కాలం పంతొమ్మిది వందల పదిహేడు నుంచి రెండు వేల ఒకటి వరకు ఈయన యొక్క కాలంగా మనము చెప్పుకుందాం. తర్వాత విలక్షణమైన అంటే ఏమంటాం మనం, వైవిధ్యమైనటువంటివి అని చెప్పేసి అర్థం. నిశితంగా అంటే క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని. తర్వాత మనం పద్యంలోకి వెళ్తే, గేయంలోకి వెళ్తే సీమ, ఇక్కడ సీమ అంటే ప్రాంతము అని చెప్పేసి అర్థం కింద ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా మీరేగెదరా, మీరు ప్లస్ ఏగెదరు అన్న మీనింగ్ సంధి విడదీస్తుంది ఇక్కడ. బారుగట్టి, బారు అంటే వరుస, సమూహము అంటే గుంపు. ఇక్కడ కయ్యానిక అంటే గొడవక, వియ్యానిక అంటే బంధుత్వం ఏర్పరచుకోవడానిక అని చెప్పేసి అర్థం. అదేవిధంగా ఇక్కడ ఓరిమితో, ఓరిమితో అంటే ఓపికతో. ఇంగితజ్ఞులు, ఇంగితజ్ఞులు అంటే ఇతరుల అభిప్రాయాల్ని గౌరవించేటటువంటి వాళ్ళు, తెలుసుకునేటటువంటి వాళ్ళు అని చెప్పేసి అర్థం కింద మనం ఇక్కడ ఉపయోగిస్తాం. అదేవిధంగా ఇక్కడ చూసుకోండి, నేత అంటే నాయకుడు, పోకడ అంటే తీరు ఏ విధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రాలుమాలి అంటే సోమరితనం అన్న అర్థంలో మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఆ తర్వాత మడిమాన్యము అంటే పంట భూమి, పంట పండించేటువంటి భూమి. కళ్ళము కుక్క బింజ, కళ్ళము అంటే ధాన్యం కుప్పల్ని కొట్టే చోటు ఉంటుంది కదా, దాన్ని మనము కళ్ళముగా చెప్తాం. కొల్లలు, కొల్లలు అంటే ఎక్కువ అని అర్థం. తర్వాత కడు దుర్గము అంటే వెళ్ళరానటువంటి ప్రదేశము. బ్రతుకు బాట, బాట అంటే దారి. తర్వాత వచ్చేసి వివేకము అంటే తెలివి. లేములు అంటే దారిద్ర్యం అంటే లేనితనము అని అర్థం అన్నమాట. విద్యే అంటే విద్య, ప్రకృతి వ్యక్తులు అడుగుతాడు. తుదకు అంటే చివరికి, కూటికే అంటే తిండికే. ఆ తర్వాత గనులు గొప్పవారు.